ఈ రోజు పుంగనూరు పట్టణంలో బసవరాజు డిగ్రీ కళాశాల ఆవరణం నందు బసవరాజ కాలేజ్ ప్రిన్సిపల్ మరియు వారి సిబ్బంది, ఎన్సీసీ క్యాడెట్లు, అన్నమయ్య జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ వారి సహకారంతో రోటరీ క్లబ్ మరియు మానవతా సేవా సంస్థ ఈ రోజు సుమారు 35 యూనిట్ల బ్లడ్ కలెక్ట్ చేసి ఇవ్వడం జరిగింది. రక్తదానం చేసిన విద్యార్థిని విద్యార్థులకు, పట్టణ యువకులకు రోటరీ సభ్యులు పౌష్టికాహారం అందించి ప్రశంసా పత్రాన్ని అందించడం జరిగింది. కార్యక్రమం పుంగనూరు రోటరీ క్లబ్ మరియు మానవతా సేవా సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ నానబాల గణేష్, సెక్రటరీ సిఎస్ రాజారెడ్డి, సభ్యులు డాక్టర్ ప్రభాకర్, భాస్కర జెట్టి, ఇట్టా శ్రీధర్, ఈఎస్ భాస్కర్, అనిల్ కుమార్, మానవతా సేవా సంస్థ నుండి ఏసీ నారాయణరెడ్డి, హరినాథ్ రెడ్డి, నందీశ్వరయ్య మరియు సరస్వతి మేడం పాల్గొనడం జరిగింది.
సర్టిఫికెట్లు ఇచ్చారని చెప్పి కదా, దగ్గర నుంచి తీసుకోండి.
గ్రూప్ ఏది? గౌతమ్ కుమార్ రెడ్డి గ్రూప్.
వస్తున్నా.
Blood group.
తల దించుకో, పర్వాలేదు. వెనకాల అయిపోయింది వెయిటింగ్. మామూలుగా పడుకోండి, పడుకోండి, ఫ్రీగా పడుకోండి, ఫ్రీగా పడుకోండి. సార్, మీరు రండి, ముందుకు రండి.
మదనపల్లి ఏరియా హాస్పిటల్ వారిచే మరి రోటరీ క్లబ్ ఆఫ్ పుంగనూరు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, శుభారాం డిగ్రీ కాలేజ్ వారందరూ కూడా కలిసి ఒక మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం యొక్క ఆవశ్యకత ఎంత అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది దేవుడిచ్చినటువంటి గొప్ప వరం. ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తాన్ని ఎవరు కూడా దానం చేయడానికి వీలు కాదు. ఎందుకంటే అనేక మంది అనేక జబ్బులతో బాధపడుతున్నారు. వారందరూ కూడా రక్తదానం చేయాలంటే వాళ్ళ వల్ల కాదు. ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు మాత్రమే ఈ రక్తదానం చేయగలుగుతారు. వారు ఎంతోమంది ప్రాణాలని కాపాడడానికి ఈ రక్తం ఉపయోగపడుతుంది. కాబట్టి భగవంతుడు మనకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం ఇది. దీన్ని యువత మరి సేవా దృక్పథంతో ఉన్నటువంటి వారందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. అలాగే స్వచ్ఛందంగా అందరూ కూడా ముందుకు వచ్చి మార్నింగ్ నుండి ఇప్పటి వరకు కూడా రక్తదానం చేస్తున్నారు. వారందరికీ కూడా మా యొక్క ఈ సేవా సంస్థల తరఫున, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ, రోటరీ క్లబ్ పుంగనూరు, శుభారాం degree college, NSS, Madanapalle area hospital వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.